ఈవినింగ్ అండి అందరికీ. ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులకు ధన్యవాదాలు. సో వారాహి తరపు నుండి మనం వైశ్య లైమ్లైట్ అవార్డ్స్ కి స్పాన్సర్ చేస్తున్నాము. So first time Vysya Limelight Awards మన విజయవాడకు వస్తుంది. సో ఈ కమ్యూనిటీలో ఎన్నో గొప్పగా నిలిచిన మేల్ అండ్ ఫిమేల్ కి మన వైశ్య లైమ్లైట్ అవార్డ్ తరపు నుండి అందరికీ సత్కరించుకుంటున్నాము. సో దాని గురించి వైశ్య లైమ్లైట్ అవార్డ్స్ తరపు నుండి మాట్లాడటానికి
ప్రపంచంలో ఎవరికైనా ఒక గుర్తింపు వచ్చిందంటే అందరూ గొప్పగా ఫీల్ అవుతారు. బట్ ఆ గుర్తింపు కూడా గొప్పగా దొరికితే ఎలా ఉంటుంది అన్న మీమాంసలో ఉన్నప్పుడు వైశ్య లైమ్లైట్ అవార్డ్స్ ఒక వేదికగా వస్తుందండి. ఈ వేదికలో గత తొమ్మిది సీజన్లు హైదరాబాద్ లో జరుపుకున్నామండి. ఇది పదవ సీజన్ గొప్పగా విజయవాడలో చేసుకోబోతున్నాము. ఈ గొప్ప విషయంలో విజయవాడలో ఒక ఇంకో ప్రత్యేకత ఏంటంటే మహిళలదండి ఈ అవార్డు సీజన్. అండ్ మహిళలు అంటే ప్రపంచంలో ఎవరైనా గుర్తింపు ఇవ్వాల్సిందే. ఈ స్టేజ్ ఎలా వచ్చిందంటే మహిళల యొక్క సాధికారికత మ- మగవాళ్ళ కంటే ఎక్కువగా ఉంది. ఆ విషయాన్ని నలుగురికి తెలియపరిచేదే వైశ్య Limelight Awards for Women twenty twenty five. మనము ఇరవై ఏడవ తారీఖున శనివారం రోజు ఆంధ్ర లక్స్ కన్వెన్షన్ బెంజ్ సర్కిల్లో సెలబ్రేట్ చేసుకోబోతున్నామండి. ఈ పర్టికులర్ ఈవెంట్ కి అవార్డు గ్రహీతలు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక అండ్ దుబాయ్ నుంచి వస్తున్నారండి. జనరల్ గా ఎనీ ఎనీ వేదిక తీసుకుంటేనూ ఒక ప్రాంతం వాళ్ళు మాత్రమే జనరల్ గా ఉంటారు. ఈ వేదిక యొక్క ముఖ్యమైన ప్రత్యేకత ఏంటంటే మన సౌత్ ఇండియానే కాకుండా మహారాష్ట్ర అండ్ దుబాయ్ నుంచి కూడా వేదిక పైన అవార్డు తీసుకోవడానికి వస్తున్నారు. ఇక్కడ మనం చూస్తుంటేనే జనరల్ గా ఆడవాళ్ళు అనగానే వంటిల్లు కాదండి, వంటిల్లే లాస్ట్ లో ఉంటుంది ఈ- ఈ ప- ఈ పర్టికులర్ జనరేషన్ లో. మన దగ్గర అవార్డు తీసుకున్న లెఫ్టినెంట్ కల్నల్ కూడా ఉన్నారండి. అంటే లెఫ్టినెంట్ కల్నల్ గా రావడం అనేది అందరికీ తెలుసు ఎంత కష్టతరమైందో. ఎన్నో సాధిస్తే గానీ లెఫ్టినెంట్ కల్నల్ గారు. అండ్ వాళ్ళు కూడా మనకి మహారాష్ట్ర నుంచి వస్తున్నారు.
మేము విజయవాడ వాళ్ళము ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఇట్లాంటి ఈ టెన్త్ ఈ వైశ్య లైమ్లైట్ అవార్డు ఫంక్షన్ అనేది ఇక్కడ జరగటం మన అదృష్టంగా భావించడం మాకు జరుగుతుంది. విజయవాడ పీపుల్ కూడా ఈ యొక్క అదృష్టంగా మేము భావిస్తున్నాము. ఇంకొకసారి వారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఎందుకంటే ఇప్పుడు దాకా తొమ్మిది అవార్డు ఫంక్షన్స్ మీరు హైదరాబాద్లో చేయటం జరిగింది. ఈ అవార్డు ఫంక్షను విజయవాడలో చేస్తున్నారు. మా పూర్తి సహాయ సహకారాలు మీకు అందజేస్తాము. మరి మీరు చెప్పినట్టుగా ఈ సంవత్సరము ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్కి ఇవ్వడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాము. మోడీ గారు కూడా ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ లేడీస్కి ఇచ్చారు. అదే సందర్భంగా మీరు ఈ ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్కి ఈ అవార్డు ఇవ్వడం అనేది కూడా రెండు కలిసి వచ్చింది. ఉమెన్ అనేది ఒకప్పుడు అండి ఇంట్లో ఉండడం అనేది ఇప్పుడు అట్లా కాదు. ప్రతి రంగంలో కూడా ఒక రకంగా చెప్పాలంటే ఆ యొక్క ఇంటెలిజెన్స్ అనేది జెంట్స్ కంటే లేడీస్కే ఎక్కువ ఉంటుంది. ప్రతి ఒక్క రంగంలో కూడా వాళ్ళు బిజినెస్లో కానీ, ప్రొఫెషన్లో కానీ, ఏ రంగంలో అయినా సరే వాళ్ళు మనకంటే కూడా జెంట్స్ అంటే లేడీస్ దేంట్లో కూడా తక్కువ కాదని చెప్పి ఎన్నో సందర్భాల్లో కూడా ప్రూవ్ చేయడం జరిగింది. మరి దానికి విధి విధానాలు కూడా వాళ్ళు చేయటం, ఆల్రెడీ పోలింగ్ ద్వారా ఒక టెన్ మెంబర్స్ని, జ్యూరీ ద్వారా ఒక సిక్స్టీన్ మెంబర్స్ని సెలెక్ట్ చేయడం కూడా జరిగింది. వీళ్ళందరూ కూడా ఈ అవార్డు గ్రహీతలకి ట్వంటీ సెవెంత్ బెంజ్ సర్కిల్ దగ్గర ఉన్నటువంటి జేడీ నగర్లో ఈ అవార్డ్స్ని ఇవ్వడం జరిగింది. ఆ వచ్చిన ఆడియన్స్ కానీ ఈ వచ్చిన మెంబర్స్ కూడా వెరీ సెలెక్టివ్గా వస్తారు. మరి ఏదైనా ఇవన్నీ కూడా వైశ్యాస్ కూడా, ఆర్య వైశ్యులు వైశ్యాస్ కూడా ఏ రంగంలో అయినా సరే ముందర ఉంటారు. అన్ని రంగాల్లో కూడా ఎంతో హై పొజిషన్లో ఉన్నారు. పొలిటికల్ కావచ్చు, బిజినెస్లో కావచ్చు, అన్ని రంగాల్లో కూడా వాళ్ళు సముచితమైన స్థానాల్లో ఉన్నారు అనేది మీ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశమే మా యొక్క ఈ ప్రెస్ కాన్ఫరెన్స్. ఈ యొక్క ఈ యొక్క ఈ అవార్డు ఫంక్షన్కి not only Andhra అని చెప్పినట్టుగా ఎంటైర్ సౌత్ మరియు మహారాష్ట్ర మరియు దుబాయ్ ఈ అన్ని స్టేట్ నుంచి కూడా వస్తారు. ఈ యొక్క ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
జై వాసవి అండి అందరికీ. ముందుగా ఇక్కడ విచ్చేసిన పాత్రిక విలేకరుల సోదరులందరికీ మా యొక్క నమస్కారం. ఈ వైశ్య లైమ్ లైట్ అవార్డ్స్ అనేది గత తొమ్మిది సీజన్లుగా హైదరాబాద్ లో పెట్టడం జరిగింది. ఈ అవార్డ్స్ ఏంటంటే హైదరాబాద్ లోనే పెడుతున్నారు, ఎందుకు మీరు వేరే రాష్ట్రాల్లో వేరే చోట్ల పెట్టరా అన్నారు. సో ఫస్ట్ ప్రయోగంగా అండ్ టెన్త్ సీజన్ ఈసారి యూనిక్ గా చేయాలని ఆంధ్రా ఎంచుకోవడం, విజయవాడలో పెట్టడం జరిగింది ఈ కార్యక్రమాన్ని. దీనికి మంచి స్పందన వచ్చింది మాకు, ఓటింగ్ రూపేణా కానీ ఇక్కడ ఉన్న మహిళల నుంచి కానీ మీరు విజయవాడలో పెడుతున్నందుకు చాలా ఆనందంగా ఉందని చెప్పని అన్నారు. ఇంత చక్కటి అవకాశాన్ని మహిళలు చాలా బాగా ఉపయోగించుకున్నారు. వాళ్ళ యొక్క అంటే ఒక ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్ అంటే జనాలందరికీ పబ్లిక్ తెలియని వాళ్ళకి కూడా తెలియజేసేటట్టుగా వాళ్ళు ఓటింగ్ గ్యాదరింగ్ కానీ చాలా బాగా జరిగింది. మంచి కోఆపరేషన్ అందించారు ఇక్కడ. అండ్ అలాగే వారాహి సిల్క్స్ వాళ్ళు కానీ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మేము చేయడానికి సపోర్ట్ అందించారు ఇక్కడ ఉమెన్స్ కానీ అందరూ. సో ఈ కార్యక్రమాన్ని ఇరవై ఏడో తారీఖు నాడు మహిళలందరూ పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. అండ్ దాంతోపాటుగా మీ పత్రికా విలేకరులు అందరూ కూడా పాల్గొని మా ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాము. ఈ అవార్డ్స్ తీసుకోవడం మూలంగా ఈ ప్లాట్ఫామ్ మంచిగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మహిళలకు కూడా ఎవరైతే అవార్డు తీసుకున్నారో కొంతమంది బిజినెస్ రంగంలో చాలా డెవలప్ అయిన వాళ్ళు ఉన్నారు. అండ్ దాంతో పాటుగా వాళ్ళ యొక్క స్కిల్ తెలుస్తుంది పక్క వాళ్ళకి. ఇప్పుడు ఇందులో సౌత్ జోన్ నుంచి వస్తున్నారు, సౌత్ జోన్ నుంచి పార్టిసిపేట్ చేశారు, మాకు మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ దాంతో పాటు దుబాయ్ అండ్ మహారాష్ట్ర నుంచి కూడా. సో వాళ్ళందరూ కూడా రేపు విన్నర్స్ గా ఉన్నారు. విన్నర్ ఆ రోజు అనౌన్స్ చేయడం జరుగుతుంది. సో అందరు తప్పకుండా పాల్గొనాలని కోరుకుంటున్నాము.
Arya Vysya Limelight Awards for Women సంబంధించి ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది. చాలా అద్భుతంగా మహిళలు చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. మరి విజయవాడలో కొండ మీద కనకదుర్గమ్మ తల్లి కొండ కింద మన ప్రోగ్రాం జరుగుతుంది. మరి ఆంధ్రప్రదేశ్ లో జరగాలి అని అనుకున్నప్పుడు మరి ఉమ్మడి శివ గారు విజయవాడ సెలెక్ట్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే విజయవాడ అంటే అందరికీ తెలుసు, మన అమరావతి దగ్గర ఉంది, మన క్యాపిటల్. మహిళలు చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. దీంట్లో ఏంటంటే ఫస్ట్ మనకి కేటగిరీ వైజ్ లో తీసుకున్నారు. ఈ ఓటింగ్ కూడా ఏంటంటే ఇప్పుడు మనం ఎవరన్నా ఓట్ చేయాలి అంటే ఒక నెంబర్కి ఒక ఓటు మాత్రమే. నేను నలుగురిని సెలెక్ట్ చేస్తానంటే కుదరదు. ఒక నెంబర్కి ఒక ఓటుతో కనుక తీసుకుంటే అది ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది ఆ సెల్ నెంబర్. సో చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. So thanks for giving the opportunity to the women. Women ఏంటంటే ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. బట్ నిలబడ్డాక కూడా ఒక ప్లాట్ఫామ్ ఇచ్చి వాళ్ళకు గుర్తింపు తీసుకొస్తున్న ఉమ్మడి శివ గారికి మరి మానేపల్లి వైశ్య Limelight Awards for Women tenth category ఇక్కడ పెడుతున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. మీ అందరూ కూడా ట్వంటీ సెవెంత్ ఈవినింగ్ వచ్చి చక్కగా ఈ ప్రోగ్రామ్ ని కవర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.